Hello friends, welcome back to our channel. రాబోయే కాలంలో రక్షణ రంగానికి సంబంధించిన అవసరాలను దేశీయంగా తీర్చుకోవాలనే లక్ష్యంతో మోదీ సర్కార్ తీసుకొచ్చిన ఆత్మనిర్భర్ భారత్ విధానం వేగంగా అమలవుతోంది. నిర్భర్ భారత్ సాధించే దిశగా భారత రక్షణ రంగ పరిశోధన సంస్థ డిఆర్డీఓ మరో ముందడుగు వేసింది. శత్రుదేశ యుద్ధ ట్యాంకులను తుత్తునియలు చేసే ATGM man portable anti tank guided missile క్షిపణిని విజయవంతంగా ప్రయోగించింది. మ్యాన్ పోర్టబుల్ లాంచర్ ద్వారా ప్రయోగించిన ఈ క్షిపణి నిర్దిష్ట లక్ష్యాన్ని ఛేదించిందని డిఆర్డీఓ వర్గాలు తెలిపాయి. సమీపంలోని లక్ష్యాలను క్షిపణి ఖచ్చితంగా ఛేదించగలదని ఈ ప్రయోగంలో రుజువైందని పేర్కొన్నారు. ఇక సుదూర టార్గెట్లకు సంబంధించి గతంలో జరిగిన పరీక్షలు విజయవంతమైన విషయం తెలిసిందే. ఈ మిసైల్స్లో అత్యాధునిక ఇన్ఫ్రారెడ్ సీకర్, ఎలక్ట్రానిక్ వ్యవస్థలు ఉన్నాయని డిఆర్డీఓ పేర్కొంది. ఈ ప్రయోగం ద్వారా దేశీయ క్షిపణి సైనిక శక్తి మరింత పటిష్టమవుతుందని డిఆర్డీఓ తెలిపి గరిష్ట పరిధిలో ఇప్పటికే విజయవంతంగా పరీక్షించగా కనిష్ట పరిధిలో చేపట్టిన ప్రస్తుత పరీక్ష కూడా విజయవంతమైంది. యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్ గరిష్ట పరిధి 2.5 కిలోమీటర్లు. ఇది 15 కిలోల బరువు ఉంటుంది. దీన్ని ఎక్కడికైనా మోసుకు వెళ్లేలా డిఆర్డీఓ రూపొందించింది. ఇదిలా ఉంటే డిఆర్డీఓ ఒక పెద్ద విజయాన్ని సాధించింది. సముద్రపు నీటిని తాగడానికి అనుకూలంగా మార్చడంలో ఒక ప్రధాన మైలురాయిని సాధించింది. ప్రయోగశాల అయిన Defence Materials Stores and Research and Development Establishment DMSRDE అధిక పీడనం వద్ద సముద్రపు నీటిని డీసాలినేట్ చేయగల స్వదేశీ నానోపోరస్ బహుళ స్థాయి పాలీమెరిక్ పోరస్ను అభివృద్ధి చేసింది. ఈ విజయం తర్వాత సముద్రపు నీటిని తాగడానికి అనుకూలంగా మార్చే ప్రయత్నాలు ఫలించవచ్చు. కోస్ట్ గార్డ్ ఐసీజీ నౌకలలో ఉపయోగించేందుకు ప్రత్యేకంగా రూపొందించారు. ఉప్పు నీటిలో ఉండే క్లోరైడ్ అయాన్ల వల్ల సాంప్రదాయ పొరలు వేగంగా క్షీణిస్తాయి కాబట్టి ఓడలలో దీర్ఘకాలిక మంచినీటి సరఫరా ఒక పెద్ద సవాలు. డిఆర్డీఓ నుంచి వచ్చిన ఈ కొత్త పొర ఈ సమస్యకు సమర్థవంతమైన పరిష్కారాన్ని అందిస్తుంది. ఇది తీర ప్రాంత రక్షక నౌకల్లో పనిచేసే వారికి మాత్రమే కాకుండా తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలకు కూడా ఒక వరంలా మారచ్చు. అందులో చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా సముద్ర తీరంలో నివసించే ప్రజలకు తాగునీటిని సరఫరా చేయొచ్చు. DMSRDE ఈ సాంకేతికతను కేవలం 8 నెలల రికార్డు సమయంలో అభివృద్ధి చేసింది. ప్రారంభ పరీక్షల్లో ఐసీజీ ఆఫ్ షోర్ పెట్రోల్ వెజల్స్ ఓపీవీలో ఏర్పాటు చేసిన డీసాలినేషన్ ప్లాంట్లో దీన్ని విజయవంతంగా పరీక్షించారు. పనితీరు సంబంధిత పారామితులన్నింటినీ పూర్తిగా తీర్చింది. ఇప్పుడు 500 గంటల కార్యాచరణ పరీక్ష తర్వాత ఐసీజీ దీనికి తుది అనుమతి ఇస్తుంది. డిఆర్డీఓ ఈ ఆవిష్కరణ స్వావలంబన భారతదేశం వైపు ఒక ముఖ్యమైన అడుగు. ఇప్పటి వరకు భారతదేశం డీసాలినేషన్ టెక్నాలజీ కోసం విదేశీ టెక్నాలజీపై ఆధారపడవలసి వచ్చింది. డిఆర్డీఓ ఈ ఆవిష్కరణ రక్షణ రంగానికి మాత్రమే కాకుండా పౌర వినియోగానికి కూడా పరిశుభ్రమైన నీటి లభ్యతను నిర్ధారిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.